చూడు, మా ఇంట్లో పిల్లలకైతే ఈ ఉలవలు అయితే పెట్టడం జరుగుతుంది. చాలా ఇష్టంగా అయితే తింటారు. మొత్తం ప్లేట్ అయితే కంప్లీట్ చేసినారు. హలో ఎవ్రీవన్, ఇవైతే మన పాతకాలం నాటి ఉలవలండి. ఇప్పుడు చాలా అరుదుగా దొరుకుతాయి. అన్ని తృణధాన్యాల కాడైతే మనకు లభిస్తాయి. ఖచ్చితంగా మన పిల్లలకైతే ఇవి ఉలవలు, ఉలవ లడ్డూలు అవి ఇవన్నీ చేసి అయితే పెట్టండి. మరి వెనకటి పాతకాలాలు అయితే గుర్తు చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ ఉలవలు అనేటివి చాలామంది పిల్లలకి తెలియవు. ఇవి ఏంటివి మమ్మీ డాడీ అనే సిచ్యువేషన్ తెచ్చుకున్నాం మనము. కాబట్టి పిల్లలకి ప్రతి ఒక్క తృణధాన్యాలను అన్నిటిని కూడా అందించి పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. పిల్లలకి మంచి పౌష్టిక ఆహారం ఇద్దాం. బేకరీ సామాన్లు, బేకరీ వస్తువులకి దూరం ఉంచుదాం. ఈ ఉలవలు ఉడకబెట్టిన తర్వాత దీంట్లో నీరు కూడా వస్తుంది కదండి. వాటర్ పెట్టి ఉడకబెట్టిన తర్వాత ఈ ఉలవలు ఉడకబెట్టినాక వచ్చిన నీటిని కూడా ఉలవచారులాగా చింతపండు, కారము, ఉప్పు, ఉల్లిగడ్డలు వేసి బాగా ఉడికించి పోపు వేసి పెడితే కూడా అది కూడా చారు కూడా తింటే చాలా మంచిదండి. మన పిల్లలకైతే ఇవన్నీ అలవాటు చేసుకుందాం. మన చిన్నప్పుడు ఈ ఉలవ చారు కానీ ఉలవలు కానీ ఎంతమంది మన చిన్నప్పుడు మన ఇళ్ళల్లో చేసి తిన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవి ఎముకల బలానికి అయితే చాలా ఇస్తుంది, పిల్లల ఎదుగుదలకి అన్నిటికైతే ఇస్తుంది. ఎక్కువ పశువులకి కూడా వాడడం జరుగుతుంది. పశువులు చాలా బలమైన వ్యవసాయ పనులు ఉంటాయి కాబట్టి. పాతకాలంలో రాజుల గుర్రాలకి కూడా ఈ ఉలవ గుగ్గిళ్ళు అయితే చేసి పెట్టేవాళ్ళండి. ఇవి చాలా బలమైన ఫుడ్ కాబట్టి అందరికీ ఉపయోగించుకోవాలి.